117వ సర్గము. శ్రీరాముడు సీతాలక్ష్మణసహితుడై అత్రి మహర్షి ఆశ్రమమునకు చేరుట, ఆ మహాముని వారికి స్వాగత మర్యాదలను నెరపి, అనసూయాదేవి తపప్రభావమును దెల్పుట, అనసూయాదేవి సీతాదేవికి స్త్రీధర్మములనుగూర్చి వివరించుట. ఋషులందరును ఆ ఆశ్రమమును విడిచి వెళ్ళగా శ్రీరాముడు పరిపరివిధముల ఆలోచింపసాగెను. అప్పుడు అనేక కారణముల వలన అక్కడ నివసించుటకు ఆయనకు సమ్మతముగాకుండెను. భరతుడును కౌసల్యాదేవి మొదలగు తల్లులను పౌరులు మున్నగువారందరును నన్ను ఇచ్చటనే కలిసికొనిరి. కావున వారి స్మృతులు నన్ను నిరంతరము వెంటాడుచున్నవి. నేనును వారిని గూర్చియే చింతించుచున్నాను. మహాత్ముడైన భరతుని సేనాశిబిరములు ఈ ప్రదేశమునందే ఏర్పాటు చేయబడినవి. అందువలన గజముల పేడలతోడను గుర్రముల లద్దెలతోడను ఈ ప్రదేశమంతయును మిగుల అపవిత్రమైనది. కాబట్టి మరియొక చోటునకు వెళ్ళుటయే యుక్తము అని నిశ్చయించుకుని శ్రీరాముడు సీతాలక్ష్మణులతో గూడి అచటి నుండి బయలుదేరెను. పిమ్మట మహాయశస్వి అయిన ఆ రాఘవుడు అత్రి మహాముని ఆశ్రమమునకు చేరి ఆయనకు ప్రణమిల్లెను. అప్పుడు ఆ మహర్షియు శ్రీరాముని తన పుత్రునివలె ప్రేమతో ఆదరించెను. పిమ్మట ఆ అత్రి మహాముని శ్రీరామునకు స్వయముగా సమస్తమైన అతిథి సత్కారములను నెరపెను మరియు లక్ష్మణుని పూజ్యురాలైన సీతాదేవిని సముచితరీలో ఓదార్చెను. సకల ధర్మములను చక్కగా ఎరిగినవాడును సమస్త ప్రాణులకును మేలును గూర్చుటయందే నిరతుడయుండువాడును అయిన అత్రిమహాముని వృద్ధురాలైన తన పత్నియగు అనసూయాదేవి అచ్చటికి విచ్చేయగా ఆమెను సగౌరవముగా ఆహ్వానించెను. పిదప ఆమె సమక్షమున ఆ ముని సీతారామలక్ష్మణులను ఎంతయు ఓదార్చెను. పిమ్మట ఆ ఋషీశ్వరుడు ధర్మప్రవర్తన గలదియు తపమొనరించు చుండునదియు మహాత్మురాలును అయిన అనసూయాదేవితో, ఈ విదేహరాజకుమార్తె అయిన సీతాదేవిని లోపలికి తీసుకొని వెళ్ళుము అని పల్కెను. ధర్మాత్మురాలును తపస్వినియు అగు అనసూయాదేవిని గూర్చి శ్రీరామునకు ఇట్లు వివరించెను. ఓ పుణ్యాత్ముడా! ఒకానొక సమయమున వరుసగా 10 సంవత్సరముల పాటు వర్షములు కురియక కరవుకాటకములు ఏర్పడెను. లోకములన్నీయును తినుటకు తిండిలేక త్రాగుటకు నీరులేక మలమల మాడిపోయెను. అప్పుడు ఈ అనసూయాదేవి కఠోరములైన నియమములతో తీవ్రమైన తపస్సునర్చి తన తపప్రభావముచే కందమూల ఫలములను సృష్టించుటయేగాక గంగానదిని ప్రవహింపజేసి లోకముల ఆకలిదప్పులను దీర్చెను. మరియును ఈమె 10,000 సంవత్సరముల కాలము తీవ్రమైన తపస్సును ఆచరించి చాంద్రాయణాది వ్రతములను నిర్వర్తించి వాటి ప్రభావమున ఋషీశ్వరుల తపశ్చర్యలకు ఎదురైన విఘ్నములను తొలగించెను. అంతేగాక దేవకార్యనిమిత్తమై ఈమె 10 రాత్రులను ఒక రాత్రిగా మార్చి ఒకానొకసారి మాండవ్యమహాముని శాండిలి అను తపస్వినిని నీవు 10 దినములలోగా ఒక ప్రాతకాలమున వైధవ్యమును పొందుదువు అని శపించెను. ఆ శాండిలి అనసూయదేవికి ఆత్మీయురాలు. మాండవ్యముని ఇచ్చిన శాపమునకు ప్రతీకారముగా ఇక సూర్యోదయమే కాకుండుగాకని శాండిలి ప్రతిశాపమునిచ్చెను. దీనికి దేవతలందరూ భయభ్రాంతులై అనసూయాదేవిని శరణుజొచ్చిరి. ఆమె తన తపోమహిమచే 10 రాత్రులను ఒక్కరాత్రిగా చేసెను. ఆ విధముగా ఆమె శాండిలి భర్త ప్రాణములను కాపాడి దేవతల కోరికను దీర్చెను, వారికి సహాయపడెను.
ఇట్టి మహితాత్మురాలైన ఈమె నీకు తల్లివంటిది. ఈమె సమస్త ప్రాణులకును పూజ్యురాలు. ఎన్నడునూ కోపమును ఎరుగని శాంతమూర్తిగా మిగుల కీర్తి వహించినది. పెద్ద ముత్తెదువ. ఈమె తన సత్కర్మలచే అనసూయగా, అసూయలేనిదిగా ప్రసిద్ధిగాంచినది. విదేహనందిని అయిన సీతాదేవి ఈమెను అనుసరించుచుండుగాక. ఆ అత్రి మహాముని ఇట్లు పలుకగా శ్రీరాముడు అట్లే అని వచించి ధర్మజ్ఞురాలైన సీతాదేవితో ఇట్లు నుడివెను. ఓ రాజకుమారి, ఈ మహర్షి పలుకులను వింటివగదా. ఇప్పుడు నీ శ్రేయస్సు కొరకై మహాతపస్విని అయిన ఈ అనసూయాదేవిని అనుసరింపుము. మిథిలాధిపతి అయిన జనకుని కూతురగు సీతాదేవి తన హితమును గోరెడి రాముడు వచించిన ఈ మాటలను విని ధర్మజురాలగు అత్రి మహర్షి భార్యను అనుసరించెను. వృద్ధురాలైన ఆ అనసూయాదేవి యొక్క అవయవములు పట్టుదప్పియుండెను, చర్మము ముడతలు పడియుండెను, తలవెంట్రుకలు నెరసియుండెను. పెనుగాలికి చలించు అరటి చెట్టువలె ఆమె శరీరాంగములు అనవరతము వణకిపోవుచుండెను. పతివ్రతయు మహాత్మురాలును అయిన ఆ అనసూయాదేవికి తన పేరును తెల్పుచూ సీతాదేవి మిక్కిలి భక్తి శ్రద్ధలతో నమస్కరించెను. పూజ్యురాలును తపస్వినియు అయిన ఆ అనసూయాదేవికి వైదేహి వినయముతో దోసిలొగ్గి నమస్కరించి ఆమె క్షేమ సమాచారములను గూర్చి అడిగెను. అంతటా ఆ అనసూయాదేవి ధర్మనిరతయు మహాత్మురాలును ఆయన సీతాదేవిని గాంచి ఆమెను ఓదార్చుచు సంతోషముతో ఇట్లు పలికెను. సీతా, నీవు మిక్కిలి అదృష్టవంతురాలవు. ధర్మమార్గమును అనుసరించుచున్నావు. ఓ భామిని, నీవు బంధువులను, అభిమానమును, వివిధ సంపదలను త్యజించి వనములకు పంపబడిన నీ భర్తయగు రాముని అనుసరించుచున్న భాగ్యశాలినివి. తన భర్త నగరమునందున్నను వనముల పాలైనను దుర్మార్గుడైనను సన్మార్గుడైనను అతడు ఎట్టివాడైనను అతనిని ప్రేమతో అనుసరించు స్త్రీకి ఉత్తమలోకములు ప్రాప్తించును, అభ్యుదయ పరంపర సిద్ధించును. పతి చెడు స్వభావముగలవాడైనను స్వేచ్ఛాచారియైనను ధనహీనుడైనను ఉత్తమ స్వభావముగల స్త్రీకి అతడే దైవము. ఓ వైదేహి, నేను ఎంతగానో ఆలోచించి చూచితిని, కాని భర్తను మించిన హితకారి అయిన ఆత్మీయుడు నాకు కనబడటలేదు. మనమునచ్చిన తపస్సు వలన లభించెడి శాశ్వత మహా ఫలము వలె భర్త సర్వావస్థలయందును భార్యను రక్షించుచు ఇహపర సుఖములను చేకూర్చును. ఓ సీతా, కామాతురలైన దుష్టస్త్రీలు పరపురుషులను కాక్షించుచుందురు. వారు భర్తల మాటలను లెక్కపెట్టరు, పైగా వారిని శాసించుచుందురు.
మంచి చెడ్డల విచక్షణలేక వారు విచ్చలవిడిగా ప్రవర్తించుచుందురు. ఓ మైథిలి, అట్టి స్త్రీలు అనుచితమైన కార్యములకు పాల్పడి ధర్మభ్రష్టలగుదురు. అందువలన వారు ఈ లోకమున శాశ్వతమైన అపకీర్తిని మూటగట్టుకొందురు. సద్గుణవతులు లోకమునందలి మంచి చెడ్డలను బాగుగా ఎరిగినవారు అయినట్టి నీవంటి ఉత్తమ స్త్రీలు ధర్మమార్గముననుచరించు వనితలవలే స్వర్గమున విహరించుందురు. ఓ సీతా, అందువలన నీవు నీపతిదేవుడైన ఈ శ్రీరాముని సేవలయందే నిమగ్నవయుండుము. పతివ్రతాధర్మములను పాటించు చుండుము. నీ భర్తకు సహధర్మచారిణివయుండుము. తత్ఫలితముగా నీవు చక్కని కీర్తి ప్రతిష్టలను ఉత్తమ ధర్మఫలములను పొందగలవు. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు 117వ సర్గము సమాప్తము.